ఇక్కడ మన కళాధర స్కూల్ కథలాపూర్ మండల్ విలేజ్ కథలాపూర్ మన గ్రా కళాధర స్కూల్ కొత్తగా చేసారు. ఇది చాలా బాగా చేసారు. అందరూ పిల్లలు కూడా స్ట్రెంత్ కూడా ఇప్పుడు కొంచెం ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ చేసిన ప్రోగ్రామ్స్ బట్టి కూడా పిల్లలు కూడా వాళ్ళ పరిధి తల్లి తండ్రిలు కూడా ఇక్కడ చేసిన ప్రోగ్రామ్స్ బట్టి కూడా ఈ స్కూల్లో చేర్పించాలన్న ఉద్దేశం కూడా చాలా మంచిగా చెప్పారు. అన్ని మన పిల్లల చదువుతే కాకుండా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా పార్టిసిపేట్ చేసి గేమ్స్ కానీ ముగ్గుల పోటీలు కానీ ప్రతి ఒక్కటి అలర్ట్ చేసేసి అందరినీ అందరినీ సామూహికంగా కూర్చోబెట్టి చెప్పడం, చేయడం, స్పీచ్ చేయడం అన్ని బాగానే చేశారు. కానీ చాలా బాగుంది. కాకపోతే పిల్లలకు చదువు కూడా ఇలానే నేర్పియాలి, పిల్లల భవిష్యత్తు కూడా ముందుకు వెళ్ళాలి, వాళ్ళు ఇంకా కూడా మంచిగా జరగాలి అని ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారు మన ఎస్ఐ గారు చెప్పారు కదా, సిఐ గారు చెప్పారు కదా, అలానే అందరు పిల్లలు కూడా చదవాలి, అంత ముందుకు వెళ్ళాలి. అందరూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇంటికాడ పిల్లలకు ఒక స్కూల్లో వచ్చారంటే మనం ఇంటికాడ ఒక ఇద్దరు పిల్లలని మనం కేటాయించాలంటే ఎంత ఇబ్బంది పడతాం. అలా కాకుండా స్కూల్లో ఒక టీచర్ నలభై మందిని పార్టిసిపేట్ చేయాలంటే ఎలా ఇబ్బంది పడతాం. అది కూడా మనం ఒకే చేత కాకుండా మనం రెండు చేతులు కొడితేనే చప్పట్లయితాయి. కాకపోతే స్కూల్లో ఒక టీచర్ చెయ్యి, ఇంటికాడ మనది ఒక చెయ్యి కలిస్తేనే చప్పట్లయితాయి. అలానే అందరూ చెయ్యాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అలా ఉండాలి, చెయ్యాలి, చెప్పాలి అని పిల్లలను కూడా స్కూల్లో మనం వదిలేసినామని కాకుండా మనం ఇంటికాడ పేరెంట్స్ కూడా పట్టించుకొని చదివియాలి. అది కూడా.